కొరిసపాడు మండలం మేదరమెట్ల గ్రామంలోని శ్రీ గణపతి మురుగన్ అయ్యప్ప స్వామి సేవా సమితి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిరాటంకంగా కొనసాగుతోంది. ఈ సేవా సమితి ప్రతిరోజు దాదాపు 500 నుంచి 600 మంది భక్తులకు స్వామివారి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తోంది. ఈ అన్నదాన కార్యక్రమంలో గురుస్వామి కర్నాటి సుబ్రహ్మణ్యం మరియు గురుస్వామి చెన్నుపాటి శ్రీనివాసరావు వంటి ప్రముఖులు పాల్గొన్నారు. 2016లో ప్రారంభమైన ఈ అన్నదాన కార్యక్రమం విజయవంతంగా 7 సంవత్సరాలు పూర్తి చేసుకుని 8వ సంవత్సరంలోకి అడుగుపెట్టింది. ఈ దేవస్థానం నిర్మాణం వెనుక ఎందరో దాతల సహకారం ఉందని నిర్వాహకులు తెలిపారు. వచ్చే సంవత్సరం 2027 కార్తీక మాసం నాటికి ఈ గుడి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని జరగాలని తాము ఆశిస్తున్నట్లు, ఇదే తమ ఆకాంక్ష అని వారు తెలియజేశారు.
మరి అయ్యప్ప స్వామి దేవస్థానం గత 7 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిగిస్తూ 8వ సంవత్సరానికి ఈరోజు ప్రవేశించారు. 8వ సంవత్సరంలో 8వ రోజు మన మధ్యలో ఉన్నారు. మరి స్వాములతో మనం మాట్లాడదాం.
గురుస్వామి
గురుస్వామి మరి
కర్ణాటక సుబ్రహ్మణ్యం.
కర్ణాటి సుబ్రహ్మణ్యం స్వామి గారు మాట్లాడతారు. స్వామి, మీరు ఎప్పటి నుంచి కార్యక్రమం ప్రారంభించారు? మరి ఈ కార్యక్రమంలో మరి మీరు ఎలా జరిగిస్తూ వస్తూ ఉన్నారు?
నేను ఇప్పుడు 32వసారి మాలేస్తున్నాను. నేను ఇప్పుడు 32వసారి మాలేసుకున్నాను స్వామి. నేను మూడోసారి మాలేసుకున్నప్పుడు అప్పుడు మా తోటి అయ్యప్పలందరూ కలిసి అయ్యప్ప స్వామి గుడి కట్టాలి అనే ఒక సంకల్పంతో.
అనకాపల్లి జిల్లా